మన్యం జిల్లా కొమరాడ మండలం సోమిడివలస గ్రామం నుండి పత్రికా విలేకరులతో మాట్లాడడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు అనగా శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో కొమరాడ మండలం పెదశాఖ నుండి పార్వతీపురం వస్తున్న ప్రయాణికులతో వస్తున్న ఆటో సోమిడివలస గ్రామం సమీపంలో అంతరాష్ట్ర రహదారి నుండి నీరున్న పొలాల్లోకి పల్టీ కొట్టడంతో ఈ నీరున్న వల్ల ప్రయాణికులు ఆరుగురు ప్రయాణికులు కూడా క్షేమంగా బయటపడే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ఈరోజు అటు పోలీస్ సిబ్బంది అవ్వచ్చు, ఇటు మోటార్ వెహికల్ సిబ్బంది అవ్వచ్చు, ప్రతిరోజు కూడా ఆటో డ్రైవర్లకి మిగతా వాహన డ్రైవర్లకి చైతన్యపరచడంతో పాటు అనేక విధాలుగా ప్రతిరోజు ప్రమాదాలు జరగకుండా నివారణ చర్యలు చేపట్టాలని అనేక విధాలుగా చైతన్యపరిచినప్పుడు కూడా ఈరోజు లైసెన్స్ లేని వారు కొంతమంది, అలాగే అతివేగంగా వెళ్తున్న డ్రైవర్లతో ఇతర వాహనాలు కూడా అతివేగంగా వెళ్తున్నారు. ముఖ్యంగా దీంతో పాటు నాలుగైదు రోజులు డ్రైవింగ్ నేర్చుకున్న తర్వాత ఆటో కొని కూడా కొంతమంది ఆటో ప్రయాణం కూడా చేస్తున్నారు. ఏదేమైనా భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఎవరైతే ఎక్కువ లోడుతో వెళ్తున్న డ్రైవర్లు కానీ, లైసెన్స్ లేకుండా వెళ్తున్న డ్రైవర్ల పైన కానీ, వాహన డ్రైవర్ల పైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. ఏదైనా ఏదేమైనా ఈరోజు భారీ ప్రమాదం తగ్గి భారీ ప్రమాదం తప్పిందని చెప్పి మేము అనుకుంటాను. ఒకవేళ మడిలో కానీ నీరు లేకపోతే ఈ ప్రయాణికులు కూడా చనిపోయిన పరిస్థితి ఉంది. భవిష్యత్తులో జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారులకి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో విన్నవించుకుంటున్నాం.